కనువిప్పు కలిగించే ఒక కథ. విజయుడు అనే రాజు నాకంటే తెలివైన వాళ్ళు ఎవరైనా ఉంటారా అని తరచూ మంత్రిని ప్రశ్నిస్తూ ఉండేవాడు. మంత్రికేమో మొహమాటం, కాదంటే ఆయనకి ఎక్కడ కోపం వస్తుందో అని మీకంటే తెలివైన వారు నాకు తెలిసి ఎవరూ లేరు ప్రభు అనేసేవాడు. అయితే ఒక రోజున రాజుగారు నిండు దర్బార్లో తన గురించి గొప్పలు చెప్పడం మొదలుపెట్టాడు. ఊరికే ఉండక మంత్రిగారిని కూడా మీరేమంటారు మంత్రిగారు అని అడగడం మొదలుపెట్టాడు. మంత్రిగారికి ఏమి అనాలో తోచలేదు. ఎలాగైనా రాజుగారికి ఈ అలవాటు నుంచి బయటపడేటట్లు చేయకపోతే సమస్య అనుకున్నాడు ఆయన. మన రాజ్యపు పొలిమేరల్లో ఉన్న గోపాలపురంలో చాలామంది తెలివైన వారు ఉన్నారట ప్రభు. మీరు ఒకసారి కొంచెం సమయం తీసుకుని చూడండి. ఆ ఊరి జనాల కంటే మీరే తెలివైన వారు అని తేలిపోతే బాగుంటుంది. అలా మీ గొప్పతనం మరింత మందికి తెలుస్తుంది. అయినా వారెవరూ మీ తెలివికి సరితూగర్లేండి అని తప్పించుకున్నాడు. దాంతో రాజుగారికి ఉత్సాహం ఆగలేదు. ఏంటి ఈ గోపాలపురం, ఏంటి వీళ్ళ తెలివి, చూసొస్తాను అని నేరుగా అక్కడికే బయలుదేరాడు. ముందు వీడిని ఓడిస్తాను, నా తెలివి ముందు వీడు ఏ పాటి అనుకుంటూ దగ్గరికి వెళ్ళాడు రాజు. నేను నిన్ను 3 ప్రశ్నలు అడుగుతాను, నీకు చేతనైతే జవాబు చెప్పు చూస్తాను అన్నాడు. రైతు రాజువైపు వింతగా చూసి సరే అడగండి అన్నాడు. సృష్టిలో అన్నిటికంటే వేగవంతమైనది ఏది అడిగాడు విజయుడు. గాలి అని చెప్పాడు రైతు. అన్నిటికంటే ఉత్తమమైన జలం అని అడిగాడు విజయుడు. గంగాజలం అని చెప్పాడు రైతు. అన్నిటిలోకి ఉత్తమమైన పాన్పు అని అడిగాడు విజయుడు. ఇంకేముంటుంది, చందనపు కర్రతో చేసినదే అని చెప్పాడు రైతు. భలే భలే, నా మనసులో ఇవే జవాబులున్నాయి అన్నాడు విజయుడు అతన్ని మెచ్చుకుంటూ. ఆ మాటలకు హ హ హ అని ఎగతాళిగా పగలబడి నవ్వాడు రైతు. తప్పుగా చెప్పిన జవాబుల్ని సరైనవని మెచ్చుకుంటేనో అని మళ్ళీ నవ్వాడు రైతు. మరి సరైన జవాబులేంటో చెప్పు చూస్తాను అన్నాడు విజయుడు. సృష్టిలో అన్నిటికంటే వేగవంతమైనది మనస్సు. ఎడారులో ఎండవేళన దొరికేదే ఉత్తమమైన జలం. ఉన్నతమైన పాన్పు అమ్మఒడి అని చెప్పాడు రైతు. అవును నిజమే, మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాడు విజయుడు. ఇంకో విషయం చెప్పనా అన్నాడు రైతు. నేను ఇంతకు ముందు చెప్పిన జవాబులు సరైనవే, ఇవి కూడా సరైనవే. ఏమంటే ఒక ప్రశ్నకు ఒకే జవాబు ఉండాలి అనుకోవడంలో అసలైన తప్పు ఉంది. ఒక ప్రశ్నకు అనేక జవాబులు ఉండొచ్చు. ఒక రాజ్యంలో అనేక మంది తెలివైన వాళ్ళు ఉన్నట్టే. విజయుడు నివ్వెరపోయాడు. అవును కదా, నేను అలా ఆలోచించనే లేదే. ఒక రాజ్యంలో అనేక మంది తెలివైన వాళ్ళు ఉండొచ్చు కదా, అందరిలోనూ తెలివైన వాళ్ళే అంటూ అసలు ఎందుకు ఉండాలి అని ఆయన ఆశ్చర్యంలో మునిగాడు. అటు పైన ఆయన తన తెలివితేటల గురించి గొప్పలు చెప్పుకోవడం మానేశాడు. అందరిలోనూ తెలివితేటలను గుర్తిస్తూ కాలక్రమేణా మంచి రాజు, అందరినీ ప్రోత్సహిస్తాడు అని పేరు తెచ్చుకున్నాడు. ఈ కథలో నీతి ఏంటంటే తెలివి ఏ ఒక్కరి సొత్తు కాదు. Thanks for watching.